Hi dear students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. apeapcet 2025 second phase seat allotment అయితే పెండింగ్లో పడిందమ్మా. సెకండ్ ఫేజ్ సీట్ అలాట్మెంటే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని కోర్సులకు సంబంధించిన డిగ్రీ కానీ, మరి అదేవిధంగా ఐసెట్, ఇలా మరి పీజీ, ఎంటెక్ అన్ని కోర్సులు కూడా పెండింగ్లోనే పడింది. ఎందుకంటే ఈ కోర్టు తీర్పు, స్థానికత కోర్టు తీర్పు, వేకెంట్ పిటిషను మరి గవర్నమెంట్ వాళ్ళు వేయకపోవటం వల్ల మరి స్టూడెంట్స్ పేరెంట్స్ వేశారు. దానికి కౌంటర్ పిటిషన్ వేయకపోవటం వల్ల పెండింగ్లో పడింది. ఇది అందరికీ తెలిసిన విషయమే సత్యం. మరి ఈరోజు మరి మనకి వీడియో చేసేటప్పుడు 14 రోజులమ్మ మనకి చూడండి 10 డేస్ అయిపోయింది. 10 డేస్ అయినా ఎటువంటి చలనం లేదు. మరి ఈ రోజైనా మరి కోర్టు వేకెంట్ పిటిషన్ కోర్టులో అడ్మిట్ అవుతుందా లేదనేది మనం చెక్ చేద్దాం. మరి మనకున్న సమాచారం ప్రకారం ఈ రోజు అయితే మరి కోర్టులో మరి వేకెంట్ పిటిషన్ గవర్నమెంట్ వాళ్ళు వేయనున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం అనేది ఒక మరి మనకు సంబంధించిన సమాచారం అయితే వచ్చింది. మరి ఒకళ్ళు పంపారు. మరి వేకెంట్ పిటిషన్ ఈ రోజైనా వస్తుందా లేదా, కౌంటర్ పిటిషన్ రావాలి. ఎప్పుడైనా సరే మనం ఒకళ్ళు వేసినట్టు వాళ్ళకి ఇంకో కౌంటర్ వచ్చినప్పుడు మనకి తొందరగా జడ్జిమెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కౌంటర్ పిటిషన్ అయినప్పుడు ఆ జడ్జిమెంట్ కూడా డిలే అవుతుంది. ఆ డిలే వల్ల ఏంటంటే సెకండ్ ఫేజ్ అలాట్మెంట్స్ మరి కూడా డిలే అవుతాయి. మరి ఈరోజు వస్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేద్దాం, చూద్దాం. మరి 10 రోజులు అయిపోయింది ఇది. మరి వేకెంట్ పిటిషన్కి సంబంధించిన ఒక స్టూడెంట్స్ అయితే మరి పేరెంట్ వాళ్ళు మాట్లాడారు. Spoke to OSD education Shri Nageswararao గారు రిగార్డింగ్ apeapcet allotments గురించి మాట్లాడారు. మరి ఐఏఎస్ఆర్ దీన్ని 6103/2025 vacant stay petition GP for technical education వాళ్ళు 15539 will come to hearing before division bench on 14th August రోజు. ఈరోజు డివిజన్ బెంచ్ మీదకి వస్తుందంట. మరి ఇది ఎంతవరకు నిజం చూద్దాం మనం. మరి ఈరోజు ఏమైనా అప్డేట్ ఉందో, మరి వాళ్ళు ఏమైనా మరి పోస్ట్ పోన్ ఇస్తారో, రేపిస్తారో, మరి ఇస్తారో మనకు తెలియదు కదా. మనం ప్రతిదాన్ని కూడా నమ్మలేము. ఈరోజు పరిస్థితులు అలా ఉన్నాయమ్మా. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ గమనించగలరు. ప్రతి దాన్ని కూడా నమ్మకం చాలా తక్కువగా ఉంది. Based on the previous division bench orders of for medical seat challenging same master 2024 court number honourable judge SR gave orders on favour of student this. So the division bench hearing appears on 14th. మరి 14th అయితే దీనికి వచ్చే అవకాశం ఉంది. 14th EAMCET seat allotment regarding EAMCET seat అలాట్మెంట్కి సంబంధించిన vacant petition 610/2025 vacant seat education petition will come to hearing before on 14th August 2025. Previous bench ఏంటంటే ఆర్డర్స్ ఆఫ్ మెడికల్ సీటుకి సంబంధించిన GO 2021 court or honourable judge SRకి orders ఇచ్చారంట.
ఫేవర్ ఆఫ్ 5 స్టూడెంట్స్కి ఇచ్చారు. మరి ఈసారి మరి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మరి జియో మరి జడ్జిమెంట్ ఏ విధంగా ఉందా, మరి రేపు ఎల్లుండి మనకి 15 కానీ 16 తారీఖు కానీ మరి స్టూడెంట్స్కి సెకండ్ ఫేజ్ అలాట్మెంట్ నాకు తెలిసి రేపు ఏంటంటే ఆగస్ట్ 15th కాబట్టి 16th ఇవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను, నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మనకి ఈరోజు అయితే మరి దీనికి సంబంధించిన వేకెంట్ పిటిషన్ అయితే ఫైల్ అయిపోయింది, అది వస్తుందని మరి స్టూడెంట్స్ అయితే ఇది స్టూడెంట్స్. మరి ఈ రోజు అయితే వేకెంట్ పిటిషన్ కోసం చూద్దాం. మరి వేకెంట్ పిటిషన్ వచ్చిన తర్వాత మనకి సెకండ్ ఫేజ్కి సంబంధించిన అలాట్మెంట్ ఇక్కడ వీళ్ళు కూడా ఏంటంటే మేము చెప్పాలి కదా, due to honourable high court with allotment order with delayed exact date వీళ్ళు మనుషులని ఒక మాట తీసుకుని వదిలేసారు. సార్ మరి ఈరోజు వేకెంట్ పిటిషన్ డేట్ వేస్తున్నాము అని టెక్నికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఎంసెట్ వెబ్సైట్ మీద పోస్ట్ చేస్తే బాగుండద్దని నా అభిప్రాయం, స్టూడెంట్స్ పేరెంట్స్ అభిప్రాయం కూడా అదే. మళ్ళీ వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు డే బై డే ఈ యొక్క అప్డేట్ ఇస్తూ ఉంటే పేరెంట్స్కి కొంచెం టెన్షన్ లేకుండా ఉంటుంది. ఎందుకంటే చాలామంది సీశాబ్ కూడా వస్తుంది. ఈ సీశాబ్ 5 గంటలకి సీశాబ్ సెకండ్ రౌండ్ అలాట్మెంట్ అయితే వచ్చేస్తుంది స్టూడెంట్స్. మరి చూడండి, కొంతమంది సీశాబ్కి వెళ్ళిపోతారు. మరి ఏపీ వెబ్సైట్లో కూడా ఈ చాలా సీట్లు మిగిలే అవకాశం ఉంది. కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఎంసెట్ ముందు రావడం వల్ల ఏంటంటే అయ్యో సీశాబ్ వస్తుందో ముందు చేరిపోతారు. ఇప్పుడు సీశాబ్ వచ్చిన తర్వాత సీశాబ్ని ఎట్టి పరిస్థితులు స్టూడెంట్స్ వదులుకునే పరిస్థితి లేదు, వెళ్ళిపోతున్నారు. చాలామంది apeapcet 2025 సీట్లు కూడా మిగిలిపోతాయి. ఆల్ the best student. మరి ఈరోజు చూద్దాం, ఈరోజు రేపో ఎల్లుండో మరి సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. రేపు అయితే జరగదు, మనకి ఆగస్టు అందరూ బిజీలో ఉంటారు. ఆగస్ట్ 15th government officials అందరూ కూడా 16thని జరిగే అవకాశం ఉంది. All the best student. Please like, share my channel. Thank you, bye. Please subscribe. Thank you, bye.